Welcome to Mega9TV. Paschima Godavari జిల్లా Palakollu Cosmo Cultural Sports Complex ఆధ్వర్యంలో చెరుకూరి బుద్ధ అవతారం రాజు స్మారక జాతీయ స్థాయి All India Senior Ranking Tennis Tournament ను నర్సాపురం ఆర్డీఓ దాసిరాజు ప్రారంభించారు. కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నరసాపురం ఆర్డీఓ దాసిరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాజు మాట్లాడుతూ టెన్నిస్ వంటి క్రీడలు పిల్లలు మరియు పెద్దలకు ఆరోగ్యాన్ని ఇస్తుందని, అంతేకాకుండా క్రమశిక్షణ, శారీరక దృఢత్వాన్ని పెంపొందిస్తాయని పేర్కొన్నారు. కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ క్రీడలను ప్రోత్సహించడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు కాస్మో కల్చరల్ క్లబ్, అదేవిధంగా బుద్ధావతార రాజు గారిని మరి నాకు ఇక్కడ నేను 2014లో ఈ ప్రాంతానికి పనిచేయడం వచ్చినప్పుడు ఇక్కడ పట్టణంలో కలవాల్సిన ప్రముఖుల్లో కొంతమంది మన గాంధీ భగవాన్ రాజు గారు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ఇంకొక నాయకుడు, అదేవిధంగా వీళ్ళంతా కాకుండా ఒక గ్రేట్ పర్సనాలిటీ ఉంది, వారిని మీరు తప్పనిసరిగా కలవాలి అని అంటే నేను ఇదే కాస్మో కల్చరల్ క్లబ్లోకి వచ్చి నేను ఆయన పరిచయం చేసుకోవడం జరిగింది. అది చాలా అంటే ఆయనకి అతిపెద్ద మినిస్టర్స్ నుంచి అతిపెద్ద గొప్ప వ్యక్తుల నుంచి ఎంత పరిచయం ఉండి వాళ్ళతో ఎలా మాట్లాడతారో ఒక చిన్న ఆఫీసర్తో కూడా అంతే ఆప్యాయంగా మాట్లాడతారు ఆయన. మరి నిజంగా నన్ను ఆ పర్సనాలిటీ చాలా ఆకర్షించింది. మరి ఆయన ఇచ్చిన ఆతిథ్యం కానీ, మరి ఇందాక జడ్జి గారు చెప్పారు గోదావరి అంటే ఆతిథ్యానికి పేరని, మరి ఆయన నన్ను కూడా ఆ విధంగా ట్రీట్ చేయడం జరిగింది. మరి ఇప్పటికీ నాకు ఈ ప్రాంగణంలోకి వస్తే నాకు ఆయన గుర్తుకొస్తారు. మరి is a great personality. మరి ఆయనకి గాంధీరాజు గారు ఎప్పుడు కూడా అప్పుడు అంటే నేను ఈ ప్రాంతంలో అప్పుడు 5 ఏళ్ళు పనిచేశాను, తర్వాత మధ్యలో కొంతకాలం పనిచేసిన అది కాదు, మళ్ళీ ఇప్పుడు పనిచేయడం జరుగుతుంది. మరి అదే ఎనర్జీ, అదే ప్రోత్సాహం, మరి ఎంతమంది వచ్చినా వాళ్ళు చక్కని ఆతిథ్యం ఇవ్వటం, మరి దీన్ని కాస్మో కల్చరల్ క్లబ్ ఈ టెన్నిస్ టోర్నమెంట్కే కాక ఇతర టోర్నమెంట్స్ కూడా చాలా వాలీబాల్ జరుగుతుంది, దానికి వీళ్ళే స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
దాదాపు 23 సంవత్సరాలు ఆయనే ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో కార్యక్రమాలకి సంస్థ ఉన్న స్థితిలో రావడానికి కారణభూతులైన బుద్ధరాజు గారి పేరు మీద ఈ టోర్నమెంట్ జరుపుకోవడం నిజంగా ఈ సంస్థ అదృష్టం. ఎందుకంటే ఆయనకి టెన్నిస్ అంటే అత్యంత ప్రేమ. ఆ రోజుల్లో కూడా మా పాలకొల్లులో నేషనల్ టోర్నమెంట్లు కానీ ఇటువంటి ఉండేది కాదు. ఆయన అన్ని టోర్నమెంట్కి మొత్తం అన్ని స్టేట్లకి అన్ని టోర్నమెంట్కి ప్రతి టోర్నమెంట్కి వెళ్ళేవారు. ఆయన ఒకసారి అన్నారు నాతో, ఏమైనా సరే మన పాలకొల్లులో మనం టోర్నమెంట్ నిర్వహించాలి, నేషనల్ ఐసా టోర్నమెంట్ అని చెప్పి మరి ఆ రోజు ఆయన సంకల్పించడం. అలాగే మనకి ఏదైతే ఇక్కడ మరి ఒక టోర్నమెంట్ నిర్వహించాలంటే మనకు ఉన్నది ఒకటే కోర్టు, మరి 4-5 కోర్టులు ఉంటే కానీ టోర్నమెంట్ నిర్వహించలేమంటే అప్పుడు ఆయన టౌన్ హాల్తో మాట్లాడి అక్కడ టౌన్ హాల్తోనూ, అలాగే నరసాపురం ఆఫీస్ క్లబ్ 2 కోర్టులు ఉంటే అక్కడ మరి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా ఈ టోర్నమెంట్లు ఇంత దిగ్విజయంగా జరగడానికి కూడా మాకు పాలకొల్లు టౌన్ హాల్ వారు కానీ అలాగే నరసాపురం ఆఫీస్ క్లబ్ కానీ ఇంతవరకు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి మా తోటపాటు అంజనేయులు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి టోర్నమెంట్కి ప్రతి సంవత్సరం కూడా ఇంకా పెరుగుతూ వచ్చారు. ఎందుకంటే ఇక్కడ టోర్నమెంట్ పాలకొల్లు అంటే చాలా బాగుంటుంది, ఇక్కడ ఒక స్వేచ్ఛా వాతావరణం, మరి అందరూ కలిసి కట్టుగా ఉండే ఇది, అలాగే ఇక్కడ ఉన్న సంస్థలు కూడా అన్నీ కలిసి ఉంటాయి. మరి దాని మీద అందరూ కూడా ఇక్కడికి ఎంతో ప్రేమతో రావడం కూడా మాకు అందరికీ కూడా మరి చాలా, ఎందుకంటే మేము ఇటువంటి టోర్నమెంట్ని ఇష్టంతో చేసినప్పుడు దాన్ని ఎవరైతే ప్రేమగా ఆస్వాదిస్తారో ఇంకా మరింత గట్టి ప్రోత్సాహంతో చేయగలుగుతాం. ఇవాళ మాకు ఆ స్ఫూర్తి ప్రతి సంవత్సరం కూడా దాన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలని మేము కనుక అనుకుంటున్నాం.